యోబు గ్రంథము నాలుగో అధ్యాయము. దానికి తేమానీయుడైన ఎలీఫాజు ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను: ఎవడైనను ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన యెడల నీకు వ్యసనము కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరుకొనగలడు? అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్రిల్లు వానిని ఆదుకొనియుండెను, కృంగిపోయిన మోకాలు గలవానిని నీవు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనను నశించునా? యథార్థవర్తనులు ఎక్కడైనా నిర్మూలమైరా? నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు. దేవుడు ఊదగా వారు నశించుదురు, ఆయన కోపాగ్ని శ్వాసము వలన వారు లేకపోవుదురు. సింహగర్జనయు క్రూరసింహపు శబ్దమును నిలిచిపోవును, కొదమసింహముల కోరలును విరిగిపోవును. ఎరలేనందున ఆడసింహములు నశించును, సింహపు పిల్లలు చెల్లాచెదరగొట్టబడును. నాకొక మాట రహస్యముగా తెలుపబడెను, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టు అది నాకు వినబడెను. గాఢనిద్ర మనుషులకు వచ్చు సమయమున, రాత్రి కల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీయు కదిలెను. ఒక శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీర రోమములు పులకించెను. అది నిలువబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట ఉండెను, మెల్లనైన ఒక కంఠస్వరము నేను వింటిని, ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా? తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములను కనుగొనుచున్నాడు. జిగటమంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు, చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును? ఉదయము మొదలుకుని సాయంత్రము వరకు ఉండి వారు బద్దలైపోవుదురు, ఎన్నికలేని వారై సదాకాలము నాశనమయ్యుందురు. వారి డేరా తాళ్ళు తెగవేయబడును, వారు బుద్ధి కలుగకయే మృతి నొందుదురు. అలాగున జరుగుచున్నది కదా.